హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. ఇదిగోండి మా సోని వచ్చేసింది ఈవినింగ్ కాలేజ్ నుండి. సో మమ్మీ చలి పెడుతుంది, కొంచెం ఏమైనా పెట్టరాదని అన్నది. సరే పెడతానులే ఏదో ఒకటి అన్నాను, పొద్దునే అన్నదనమాట. సో సర్వపిండి పెట్టు మమ్మీ, ఇవాళ బాగా చల్లగా ఉంది కదా అని చెప్పేసి పెడతానని పెట్టినావా అని చెప్పేసి రాగానే అడుగుతుందనమాట. మా ఓరియనేమో దాన్ని పట్టుకొని ఆడుతూ ఉంది. ఇంకా బాగా చల్లగా ఉంది కదా, ఇక బయటకు వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చున్నాం అనమాట. మా డాలీ ఏమో దాని చైర్లో కూర్చున్నది. సో దాన్ని బాత్రూమ్ తీసుకెళ్ళింది, వాష్రూమ్కి కూర్చుంటే అది బాగా చూస్తూ ఉంటే దాన్ని <laughs> మళ్ళీ అందులో ఎక్కించింది, చక్కగా వచ్చి ఇటు పక్క కూర్చుంది అనమాట. ఇంకా నేనేమో సర్వపిండికి ప్రిపేర్ చేస్తున్నాను. సో కొన్ని ఎల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిర్చి వేస్తున్నాను అనమాట. సో ఇవన్నీ మన ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు ఒక 4 వేసిన, 4-5 ఆమె అన్నీ మిక్సీ పట్టుకురమ్మని చెప్తే మా డాలీ వెళ్ళింది, నేను పడతానని చెప్పేసి. ఇంకా నేనేమో పిండి తీస్తున్నాను అనమాట. మొన్న దీపావళి అప్పుడు ఒక 3 కేజీలను పట్టించినాం అనమాట పిండిని. ఇంకా అది ఎంత పట్టింది, ఒక పావు కేజీ పట్టిందేమో. ఇంకా పిండి అట్లాగే ఉందన్నమాట. పొద్దున్న చూసింది మమ్మీ పెట్టవా సర్వపిండి బాగా చల్లగా ఉంది కదా అని చెప్పేసి అంటే సరే పెడతానని చెప్పేసినా కానీ నేను ఇంకా పెట్టలేదన్నమాట. ఈవినింగ్ టీ టైం పెట్టుకోవచ్చులే అనుకున్నా. ఇంకో సరిపోను పిండి తీసుకున్నాను, కారం, ఉప్పు, నువ్వులు, ఇంకా మనము ఏంటి అవి కొత్తిమీర వేసుకున్నాను అనమాట. ఫస్ట్ కట్ చేసి పెట్టేసుకున్నా, ఆమె వచ్చినాక పెట్టచ్చులే అని చెప్పేసి. ఇంకా మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఎల్లిపాయ, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముద్ద అది వేసిన అనమాట. సరే వచ్చినాక పెట్టచ్చులే అని చెప్పేసి ఆగినాను. ఇంకా తనేమో కూర్చున్నది. సో ఇక టీ టైంకి పెట్టచ్చులే అని చెప్పేసి ఆగిన అనమాట. ముద్ద అంతా వేసిన, ఇంకా నీళ్ళు కూడా కలిపేసి పోస్తున్నాను. ఇంకా దానికి ఉంది కదా అని చెప్పేసి కొంచెం సాల్ట్ తక్కువనే వేసుకున్నా, చప్పగా ఉండాలని చెప్పేసి. మళ్ళీ నేనేమో ఇంకా కొంచెం వేరే పెట్టుకుందామని చెప్పేసి నేను వేరే దానిలో పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా వాటర్ వేసేసుకున్నా. ఆ జార్లోనే వాటర్ ఉంది కదా కొంచెం రసం అన్నది, అందులో వాటర్ వేసేసుకున్న. స్టాండ్ లేదు కదా మనకు, నేను అట్లా పట్టుకొని తీస్తుంటే ఎందుకమ్మా ఇబ్బంది పడతా, నేను తీస్తాను తీ అని చెప్పేసి పట్టేసుకున్నది మొబైల్. ఇంకా నేనేమో పట్టుకున్నా, ఒక చేతితో కలపాలంటే కష్టం కదా, అందుకోసమని ఇంకా కొంచెం నీళ్ళు వేసుకున్నా, కొంచెం మెత్తగానే పిసుకున్నా అనమాట. ఇంకా నోములప్పుల పిండి ఉండే, ఆ పిండిని చూసింది పొద్దున, పెట్టరాదమ్మా అని చెప్పేసింది పొద్దున, కానీ అంత టైం లేకుండా అనమాట. సరే సాయంత్రం పెడతాను లేవమ్మా అన్న, నువ్వు వచ్చేసరికి పెడతాను కానీ కాలేదు, అందుకే ఓ రాగానే అయిందా అని అంటుంది అనమాట. ఇంకా నిన్న కూడా ఒక స్నాక్ చేసిన కదా, ఇక రోజు ఏదో ఒకటి చేయాలి. ఇంకా దోశలు అవో ఇవో చేస్తూ ఉంటే చలికి అన్నం తక్కువ తింటారు ఇప్పుడు, ఇక అందుకోసమని ఇక చేస్తున్నా అనమాట. పిండి ఉంది ఎట్లాగో. సో ఇద్దరు కూడా సర్వపిండి అవి ఇలాంటివి పెట్టినా కానీ సో ఎప్పుడప్పుడే కొత్త కదా, అందుకోసమని పెట్టాను. ఉప్పు కారం సరిపోయింది, కొంచెం చప్పగానే చేసుకుంటాను. బాగా అంటే బాగా ఉప్పు ఎక్కువ ఉండదు మనకి.
ఇంకా ఆ ఆయిల్ ఏమో నిన్న శనివారం కదా పాపడాలు ఎంపుకున్నాం, ఆయిల్ ఉండే అనమాట. మంచిదే కదా, పామ్ ఆయిల్ కాదు కదా, మంచి ఆయిలే కదా, ఎందుకని చెప్పేసి దాన్నే పెడుతున్నా. ఇంకా ఇదేమో సర్వపిండి గిన్నె అనమాట. మొన్న సామాన్లు సర్దుతా ఉంటే నేను దాచిపెట్టినాను, అది గిన్నె దొరికింది. అయ్యో ఇది సర్వపిండి గిన్నె ఉందిగా, మనం ప్యాన్లలో పెట్టేసుకుంటారని చెప్పేసి తీసినాను. ఒకప్పుడు సర్వపిండి గిన్నెలు 50 రూపాయలకు కొన్నామన్నమాట. అవి ఎప్పుడో 20-25 ఏళ్ళ క్రితం అందరికీ ఉంటాయి ఇంటింటికి ఇవి. సో మా శోభక్క వాళ్ళ ఇంట్లో ఉండే, నేను చూసినప్పుడల్లా మాది ఉంది మాది ఉంది అనుకున్నాను, కానీ ఎప్పుడు అంత ఎతకలేదు. మొన్న సున్నాలు వేసినప్పుడు వెతికిన దొరికింది, అది తీసేసరికి అందులో దొరికింది అది ఆ రూమ్లో. ఇంకా అది తీసి కడిగి పెట్టేసుకున్నాను అనమాట. బాగుంటుంది చికెన్ ఫ్రై చేసుకోవడానికైనా దేనికైనా చక్కగా వేపేసుకోవచ్చు. ఇంకా అది లేదని ఇది లేదని చెప్పేసి ఇంకోటి కూడా కొనుక్కున్నాను అనమాట. దానికేమో కొండీలు ఉంటాయి, దీనికి కొండీలు ఉంటాయి అనమాట, సైడ్ పట్టుకోవడానికి. ఇంకా ఒత్తేసినాను. ఇంకా ఇది మీకు మేము దసరా అప్పుడు మేము బతుకమ్మ పేర్చుకుంటే బాహుబలి సర్వపిండి అని పెట్టిన, అది కూడా చూసి ఉంటారు మీరు. పెద్ద గిన్నె 3 కిలోల పిండి మా శ్రీమతి తీసుకొస్తే పెద్ద గిన్నె పెట్టినాను. పెట్టినంతసేపు 3 నిమిషాలే పెట్టిన గిన్నెలు, పెద్ద పెద్ద గిన్నెలు 10 కిలోల గిన్నెలు పెట్టేసి పెద్ద స్టవ్ మీద చేస్తే టపాలు మన 3 నిమిషాలు ఎక్కడక్కడ ఎవరు వాళ్ళు తినేసిండ్రు అనమాట. తింటాం తింటాం అని చెప్పి పెద్దగా మందంగా పెట్టేసిన. ఇంకా అవి గిన్నెలు పెట్టినంతసేపు కాలేదు, పెట్టిన పిండి కలిపి అది పెట్టేసరికి దించినంతసేపు కూడా కాలేదన్నమాట గిన్నెలు వేసిపోవడానికి. ఎవరికి వాళ్ళు మాకు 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 అని తీసుకున్నారు. కానీ చాలా బాగుండే సరదా సరదాగా. సో అట్లా బాహుబలి సర్వపిండి అని పెట్టిన అనమాట. అప్పుడు పెద్ద గిన్నెకి వేసేసి నేనే అన్నాను అనమాట, సర్వపిండి పెట్టుకుందాం ఏంది నూనె ప్యాకెట్లు అవి ఉన్నాయి కదా అంటే, సరే పెట్టక్క అన్నది. మా శ్రీమతి ఏమో పిండి పట్టించుకొచ్చింది మా యారాలు. ఇంకా నేనేమో పెట్టేసిన అనమాట. ఇంకా తలా ఇంత తలా ఇంత తిన్నారనమాట. ఓ 10 మంది కనుక అందరం తలా ఇంత తలా ఇంత తీసుకున్నాం. ఇంకా మూత పెడితే సరిపోలేదు, పక్కకు పిండి మీద పెట్టిన మూత తీసి మళ్ళీ డిష్ మూత పెట్టిన. ఇక మళ్ళీ మా డాల్ ఏం చేసింది, చైర్ తీసుకున్నది, మొహం చూడు ఎట్లా పెట్టేసుకున్నదో. వీళ్ళేమో అక్కడ కూర్చొని ఆరెంజ్ తింటారనమాట. అమ్మో నీతో ఎగలే అని చెప్పి దాన్ని మళ్ళీ ఎక్కించింది. అది చైర్లో కూర్చుని దాని చైర్లో ఎవరిని కూర్చొనిదనమాట. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఒకటి చల్లగా ఉంటుంది కదా, ఇంకా చూస్తుంది అట్లా. ఇంకా అది అట్లా కాదని చెప్పేసి వేరే చైర్ బయట నుంచి తెచ్చేసుకొని ఇంట్లో వేసేసుకున్నది. ఇంకా తలుపులు వేసేసుకొని కూర్చున్నాం. చలి మాకు పైన కదా బాగా వస్తుంది అనమాట, ఎదురుగాలి వస్తుంది. అందుకోసం వేసిన తలుపులు వేసిన. ఇక బయట కూర్చోవడం అంటే ఒక పొద్దున పూటనే కూర్చుంటున్నాం, మధ్యాహ్నం కూర్చుంటున్నాం. ఇంకా చలి బాగా వస్తుంది, పొద్దున ఎండ వచ్చే వరకు ఇక బయటకు వస్తలేమన్నమాట. ఇంకా చుట్టూ అట్లా తిప్పేసుకున్నాము. ఒకటే గిన్నె చిన్న చిన్న ఎందుకు పెట్టడం అని చెప్పేసి ఒకటే గిన్నె తల ఎంత తింటారని చెప్పేసి ఇంకా వాళ్ళకే పెట్టినమాట. చుట్టూ కాలిస్తే బాగుంటుంది. ఇంకా నూనె ఎక్కువ పోసుకున్నా ఏం కాదు, మనం ఎంత నూనె పోసినా కూడా మళ్ళీ మనది మనకు వదిలేస్తుంది అనమాట. ఆయిల్ ఎక్కువనే పోసుకోవాలి. ఇంకా నేను కొంచెం తక్కువ పోసిన, బాగా పిండిలా ఆయిల్ పైకి తేలేటట్టు ఉంటుంది అనుకో, మళ్ళీ అంతా వచ్చేస్తుంది, మనం అంతా ఉప్పేసుకోవచ్చు. కాకపోతే నేను ఒకటే గిన్నె పెడుతున్నాను కదా అని చెప్పేసి నేను ఇట్లా కొంచెం తక్కువ వేస్తున్నాను. మళ్ళీ ఆయిల్ అంతా మనకి ఇట్లా ఆగుతుంది అనమాట. సో మళ్ళీ కొంచెం మూత పెట్టేసుకున్నాను అనమాట. దారాలు చూడండి నా చేయి దారాలన్నీ ఒకటే. మొన్న సత్యనారాయణ పూజది, అంతకుముందు మేము గుజరాత్ పోయినప్పుడు కట్టుకున్నాను అనమాట. ఇట్లా తిప్పేసుకున్నాను అనమాట. తిప్పేస్తే కరకర అంటుంది అనమాట. ఇక ఈ చలికి ఇంకా తొందరగా కరకర అంటుంది. ఇంకా తిప్పి కొంచెం కాల్చాలన్నమాట. పల్లీలు వేసుకోవచ్చు, అన్నీ వేసుకోవచ్చు, కానీ నేను ఒక నువ్వులు మాత్రమే వేసినాను ఇంకా ఎందుకని చెప్పేసి. ఇంకొక దారమేమో రెండు ఎల్లో రెడ్ దారాలు, ఇంకొకటేమో అక్కడ గుజరాత్లో కట్టుకున్న ఆదిశంకరాచార్య మఠంలోని లక్ష్మీ దారం అని చెప్పి అయ్యగారు కట్టేసిండ్రు. ఇంకా తీస్తలేను, ఒక సెంటిమెంట్ లాగా ఉంది, కట్టుకున్న దగ్గర నుంచి బాగుందని చెప్పేసి దాన్ని మళ్ళీ కడిగి మళ్ళీ కొంచెం పోకుండా చేస్తున్నాను. సేమ్ దారం మళ్ళీ మొన్న పూజ దగ్గర కూడా దారాలు వస్తే అందులో కట్టేసుకున్నాం. ఇట్లా సెంటిమెంట్ ఉండని చెప్పేసి ఉంచేస్తున్నాం. అలా చూస్తే ఓ దేవుడు ఉన్నది అనుకుంటున్నాం అన్ని దారాలు చూసి అట్లా ఉన్నాయి. సో తీసేసిన, ఎట్లా ఎట్లా కాలేదు చూడండి కరకర అని చెప్పేసి ఇచ్చే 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 అంటారు. అక్కడ కూర్చొని ఆర్డర్ చేస్తుంది మా డాలి, ఇచ్చే ఇచ్చే అని చెప్తుంటే పట్టుకోపోయింది. ఇంకా పాపం ఇక నైట్కి అన్నం ఎక్కువ తినరనమాట, కొంచెం అది తిన్నారంటే ఏదో ఒకటి. బాగా చల్లగా ఉంది కదా, మామూలుగా అయితే తినరు. ఇంకో యాపిల్ తిన్న పొద్దున ఏం తినకుండా వెళ్తుంది కదా, అందుకోసం మధ్యాహ్నం లంచ్ బాక్స్ కొంచెమే ఇక ఏదో ఒకటి ఆకలేస్తే ఏం తాగినా టీలే తాగుతారు కదా ఊరికే. ఇంకా ఎవరి ముక్కలు వాళ్ళు చేసుకుంటే చేసుకున్నారు. ఇంకా ఇదేమో నా కోసం నాదనమాట. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు టీ సర్వపిండి అనమాట. Thank you. Me jyothi kamjula sagara.